హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మన వంకాయ చెట్టుకు కాసిన వంకాయలు కోస్తున్నాను. అందులో ఈ మధ్య పెట్టిన మొక్కలు కొన్ని కూడా ఎండిపోయినాయి. ఉన్న మొక్కలను చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ వంకాయలు కట్ చేసుకుందాం. చూశారు కదా, బుడ్డి బుడ్డి వంకాయలు. గుత్తి వంకాయకి చాలా బాగుంటాయి. చూస్తుంటే చిన్న వంకాయలు అనుకుంటారు కదా, లేదండి, గుత్తి వంకాయ. చూడండి. ఇప్పుడు తెల్ల వంకాయల మొక్క చూపిస్తున్నాను. నేను కూడా ఈ మధ్య పెట్టాను. ఈ విత్తనాలు వచ్చేసి ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. చూద్దాం, ఒకసారి ట్రై చేద్దామని పెట్టాను. చూద్దాం. ఫటాఫట్ వంకాయలు కూడా కాసినాయి. పందికొక్కు ఈ మధ్య చాలా వంకాయలు కూడా కాసినాయి. పందికొక్కులు మొత్తం తినేస్తున్నాయి, అందుకే ఇప్పుడు కోస్తున్నాను. ఈ వంకాయ చెట్టు ఆకు చూడండి ఎంత బాగుందో. ఈ చెట్లు చూపించు. ఇవి చెట్లు కూడా వెరైటీగా ఉన్నాయి. సైకిల్ చూపించు. సన్నజాజుల మొక్క, సన్నజాజుల చెట్టు తెలుసు కదా మీకు. చూడండి, పువ్వులు బాగా వచ్చున్నాయి. చెట్టు మొత్తం చూపించు. పెద్ద చెట్టే, పువ్వులు కూడా బాగా వస్తాయి. చూశారు కదా టమాటాలు, ఇవన్నీ పడమలిసిన విత్తనాలేనమాట. చూద్దాం, పందికొక్కులకు పెట్టే బదులు మనమే తినేద్దాం. వచ్చేసింది. ఇవి ఊరికనే వస్తున్నాయి. ఇంట్లో పెట్టుకుంటే మగ్గిపోతాయి అన్నమాట. చేసేసా, పందికొక్కులు తింటాయేమోనని. చూశారు కదా పచ్చిమిరపకాయల మొక్క పడి మలిసింది. చూడు ఎన్ని గానం కాయలు వచ్చినాయో చూడండి. చూడండి, కొన్ని పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి కోసుకున్నాను. ఇంకా వేరే వంగ మొక్కలన్నీ చూపిస్తాను రండి. చూడండి, ఇవన్నీ కనకాంబరాల చెట్లు. పాత ఛానల్లో కూడా చూపించాను, కాకపోతే మళ్ళీ ఇప్పుడు చూపిద్దామని చూపిస్తున్నాను. సబ్జాకు కనకాంబరాల తోట చూపిస్తున్నాను చూడండి. మొత్తం చూపించు.
Okay friends, bye. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్కలన్నీ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. కాకపోతే ఏంటంటే పాత ఛానల్లో మంచి మంచి మొక్కలు ఉన్నవి, ఇప్పుడు అవన్నీ చనిపోయినాయి అన్నమాట. లింగార్జున్లు కూడా చాలా లింగార్జున్లు పోయినవి, ఎండాకాలం కదా. Okay friends, bye.